నమస్కారం. ముందుగా MFSN news ఛానల్కి స్వాగతం. హజ్రత్ సయ్యద్ నిజాముద్దీన్ షా దర్గా ఉర్సు ఉత్సవాల్లో పాల్గొన్న పృథ్వీ రాజు గారు. పటాన్చెరు డివిజన్ పరిధిలోని హజ్రత్ సయ్యద్ నిజాముద్దీన్ షా దర్గాలో ముస్లిం సోదరులు ప్రతి ఏటా నిర్వహించే ఉర్సు ఉత్సవాల్లో ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. పటాన్చెరు బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు పృథ్వీరాజ్ గారు పటాన్చెరు ముస్లిం మత పెద్దలతో కలిసి ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. అలాగే పటాన్చెరు డివిజన్ పరిధిలో శాంతినగర్లోని అబ్రార్ బృందం, బండ్లగూడ, నర్రబస్తీ, రాఘవేంద్ర కాలనీ, ఇంద్రేశం, సాయి కాలనీ ఉర్సు నిర్వహణ భాగంగా పక్కా ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్న పృథ్వీరాజ్ గారు. పృథ్వీరాజ్ గారు మాట్లాడుతూ, భక్తుల సంకల్పం, సంఘీభావం మరియు సమైక్యతకు ప్రతీక నిలిచిన ఉర్సు వేడుకలు సామాజిక సమైక్యతను కాపాడుతూ అన్ని మతాల ప్రజల మధ్య శాంతి సౌహార్దం పెంపొందించాలని ఆయన కోరారు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.